ధర్మాన్నే పాలిస్తాం. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎలా ఉంది? ఉదాహరణ మన పాతపట్నం ఎమ్మెల్యే చూసుకోండి, మామిడి గోవిందు ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది? మన కొత్తూరులో ఇసుకంతా తవ్వి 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 పక్క రాష్ట్రాలు కూడా వెళ్ళిపోతుంది. కోట్లు కోట్లు గడించేస్తున్నారు. నిల్చుంటే బస్సు నిల్చుంటే 1000 రూపాయలు రోజుకి ఇవ్వాలి. రోజుకి నెలకు 1000 రూపాయలు రోజుకి. మళ్ళీ అందులో సీట్లు కూడా ఫ్రీ అట. మరి మద్యం దుకాణాలు విచ్చల విడిగా, బెల్ట్ షాపులు, ప్రతి ఒక్క షాప్ విడిచిపెడితే ఇంకో షాప్ బెల్ట్ షాప్. మరి పెద్ద పెద్ద రెసిడెన్షియల్ కాలనీస్లో కూడా, అంటే అందరూ చక్కగా ఉండేటువంటి పిల్లలు చదువుకోవాలి, అక్కడ కుటుంబాలు బాగుపడాలి, రెసిడెన్షియల్ కాలనీస్ ఉండే దగ్గర కూడా మద్యం దుకాణాలు ఏర్పరిచి అక్కడ ఎవరు ఎన్ని ధర్నాలు చేసినా భయపడటం లేదు. ఎందుకంటే ఎవరు వాళ్ళు ప్రశ్నిస్తే తిన్నగా జైల్లో తీసుకుని వెళ్ళిపోవడమే, ఎవరు ఏమైనా మాట్లాడితే తిన్న కేసులు పెట్టేయడం. ఇది ఈ కూటమి ప్రభుత్వం తాలూకు నైజం. మరి ఇక్కడ ఎమ్మెల్యే మామిడి గోవిందరావు తాలూకా వైఫల్యాన్ని తెలియజేయడానికి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఎమ్మెల్యే అయ్యింది మద్యం వ్యాపారానికా? ఎమ్మెల్యే అయింది డబ్బులు దోచుకోవడానికా? ఎమ్మెల్యే అయింది భూ కబ్జాలు చేయడానికా? ఎమ్మెల్యే అయ్యింది మరి ఇసుకలు తవ్వేసి పక్కనున్న రాష్ట్రానికి ఈ రాష్ట్రంలో అమ్ముకోవడానికా? మరి అధికారాన్ని దుర్వినియోగం చేసి మరి మా ఏ డిపార్ట్మెంట్ కూడా మరి వాళ్ళకి ఇవ్వాల్సిన హక్కులు కానీ అధికారం లేదు. అన్నింటినీ కూడా వీళ్ళు ఒక పద్ధతిగా అవినీతి మయంలో కూరుకుపోయి ప్రజా డబ్బును దోచుకోవడం. మరి మన నా పట్నాయక్ గారి దగ్గర ఒక 500 గజాల భూమి ఉందంటే వెళ్ళి లాక్కోవడమే తెలుసు వాళ్ళకి. మాజీ సైనికుల దగ్గర లాక్కుంటున్నారు. ఎక్కడ చూసినా కూడా అవినీతి, అవినీతి. ఇది ఒక ఉదాహరణ. ఇలాగే 175 నియోజకవర్గాల్లో కూడా ఇలానే ఉంది. అంటే ప్రజల సంక్షేమం మరి లేదు. వాళ్ళకి ఎంతసేపు రియల్ ఎస్టేట్ బిజినెస్, వర్తకుల్లో కూడా క్రూరమైనటువంటి వర్తకులు చాలా మంది బాగుంటారు. కానీ ఈ కూటమి ప్రభుత్వ నాయకులు, మరి ఇక్కడ ఎమ్మెల్యే క్రూరమైనటువంటి ఒక వర్తకుడు. మరి ఇవన్నీ మనం ప్రజల్లో చెప్పాలా వద్దా? వాళ్ళ తప్పుల్ని ఎండగట్టాలా వద్దా? వాళ్ళు చేస్తున్న వ్యాపారాలు ఎంత ముఖ్యం, మన తాలూకా సంక్షేమాన్ని ఇలా నేలకు విడిచిపెట్టారని తెలియజేయాలా వద్దా? మరి మన కర్తవ్యం మనం అందరం కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి, మన జగనన్న ఎంత మంచివాడు, ఏ రోజైనా అవినీతి కానీ అధర్మం కానీ దేని జోలికి వెళ్ళలేదు. ఎప్పుడు చెప్తే చేసే వ్యక్తి. మాటలు చెప్పడం కాదు, ప్రతిదీ అమలు చేయడమే నా తాలూకు లక్ష్యం.
పని చేశాడు మన జగనన్న.
అభివృద్ధికి పూర్తిగా విరుద్ధంగా నడుస్తుంది. మరి ఆ రోజు ఎన్నో హామీలు, వాగ్దానాలు ఇచ్చారు. సూపర్ 6 అన్నారు. మరి ప్రతి రైతుకు కూడా రైతు భరోసా 20,000 ఇస్తా ఉన్నారు. మహిళలకు 50 సంవత్సరాలకే పెన్షను, మరి 18 సంవత్సరాలు నిండిన మహిళలకు నెలకి 1500, ఉచిత బస్సు, దీపం పథకం, సిలిండర్లు, మరి అలానే చేయూత, భరోసా, మరి ఎటువంటివి కూడా మహిళలకు అందుబాటులో లేనటువంటి సంక్షేమ పథకాలు. ఓన్లీ మాటలకే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు మాటలకే చెప్పారు, కానీ ఒక్కటి కూడా హామీ చేయలేనటువంటి పరిస్థితి ఈరోజు. ఒక ఉదాహరణకి ఈరోజు రైతుల బాధ ఎంత కష్టంగా ఉంది. మాది వ్యవసాయ ఆధారిత జిల్లా, వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం. మరి ఇక్కడ 45,000 పైన రైతులకు ప్రతి సంవత్సరం కూడా రైతు భరోసా జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చేవాళ్ళు. వాళ్ళకి అన్నీ కూడా అంటే విత్తనం గింజ దగ్గర నుంచి ఆఖరి ధాన్యం విక్రయం అయినంత వరకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అండగా ఉండేది. ఈరోజు రైతుల పరిస్థితి చూస్తే ఘోరం. మరి వాళ్ళకి విత్తనాలు లేవు. ఇప్పుడు విత్తనాలు పాపం ఏదో వేసుకుంటే ఎరువులు పెరుగుతుంటే అసలు మాటే లేదు. రైతు భరోసా అనేటువంటి ఆ కార్యక్రమాన్నే శూన్యం చేశారు చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు, ఈ కూటమి ప్రభుత్వం. మరి రైతులు ఎలా బ్రతుకుతారు? ఈ రైతులు వాళ్ళ కుటుంబానికి ఎలా అన్నం పెడతారు? పిల్లలకి ఎలా చదివిస్తారు? ఒక సంక్షేమ పథకం కూడా అమలు చేయటం లేదు. కనీసం రైతు తాలూకు కడుపు కూడా కొట్టినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడమే ఈ రోజు తాలూకు సమావేశానికి ముఖ్య కారణం అని తెలియజేస్తూ నమస్కారం.
జై జగన్.